హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం purple heart song of India కొమ్మల్ని కట్ చేసుకుందాము. కట్ చేసిన కొమ్మల్ని పడేయకుండా నాటుకుందాము. పర్పుల్ హార్ట్ కొమ్మల్ని కట్ చేసుకుందాము. పర్పుల్ హార్ట్ బాగా పెరిగిందండి, కిందకి వెళ్ళిపోతున్నాయి కొమ్మలన్నీ. అందుకని ఈ కొమ్మలన్నీ కట్ చేద్దాము. కట్ చేసుకుని మళ్ళీ మనం నాటుకోవచ్చు. కొమ్మలు కిందకి వాలిపోతే అందంగా ఉండదండి మొక్క. అందుకని కిందకి వాలిపోయినప్పుడు మనం కట్ చేసుకోవాలి. కుండీలో ఉన్నప్పుడు, అదే హ్యాంగర్ పాట్లో ఉన్నప్పుడు వేలాడబడుతుంటే అందంగా ఉంటాయి. ఉంచేద్దాము. ఈ మొక్క బాగా వేలాడబడుతున్నాయండి కొమ్మలు. ఇవన్నీ కట్ చేద్దాము. ఈ కింద కొమ్మలన్నీ కట్ చేద్దాం. మళ్ళీ బుషీగా వచ్చేస్తుందండి మనకి మొక్క. ఇలా చుట్టూ కట్ చేసుకోవాలి. ఉంచేద్దామండి. ఎండిపోయిన ఆకులన్నీ తీసేద్దాం. ఇంకా మళ్ళీ బాగా పెరుగుతుంది పర్పుల్ హార్ట్.
చూడండి ఎన్ని కొమ్మలు కట్ చేసామో. మనం కట్ చేస్తూ ఉంటే పెరుగుతూ ఉంటుందండి ఈ మొక్క. చాలా అందమైన ప్లాంట్ ఇది. మళ్ళీ ఈజీగా పెరుగుతుంది మొక్క నిండా. మనం అప్పుడప్పుడు మొక్కల్ని కూడా క్లీన్ చేసుకోవాలండి. కొమ్మల్ని కట్ చేయడం, ఎండిపోయిన ఆకుల్ని తీసేయడం, ఇవన్నీ చేస్తూ ఉంటే మొక్క పచ్చగా హెల్దీగా పెరుగుతూ ఉంటుంది ఏ మొక్క అయినా కానీ. చాలా కొమ్మలు వచ్చేయండి, ఇవి నాటుకుందాము. సాంగ్ ఆఫ్ ఇండియాని కూడా కట్ చేసి రెండు కొమ్మల్ని నాటుకుందాము. సాంగ్ ఆఫ్ ఇండియా కొమ్మల్ని కూడా కట్ చేసుకుందాము. చూడండి సాంగ్ ఆఫ్ ఇండియా ఎంత అందంగా బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుంటుందండి ఈ మొక్క. ఇట్లా హైట్గా గుబురుగా పెరగాలండి మొక్క. ఇలా కొమ్మలు వాలిపోయినప్పుడు మనం కట్ చేసుకోవాలి. కొమ్మల్ని కట్ చేసుకుంటేనేనండి మొక్క అందంగా కనపడేది. అప్పుడప్పుడు మనం కొమ్మల్ని కట్ చేస్తూ ఉండాలి, అప్పుడు మొక్క అందంగా ఉంటుంది చూడటానికి. ఇప్పుడు ఈ కొమ్మ వాలిపోయి ఉందండి, అందుకని ఈ కొమ్మని కట్ చేసుకుందాం మనం. ఒక కొమ్మని కట్ చేశాను. ఇంకా మొక్క బుషీగానే ఉందండి, ఇంకా ఇంకా బాగుంటుంది. కుండీ నిండుగా ఉంది సాంగ్ ఆఫ్ ఇండియా. ఆ ఒక కొమ్మని కట్ చేశాను వాలిపోయిందని. ఇప్పుడు ఈ సాంగ్ ఆఫ్ ఇండియా కొమ్మని, ఈ పర్పుల్ హార్ట్ని నాటుకుందాము. అడుగు భాగంలో గార్డెన్ వేస్ట్ చేస్తున్నాను. ఈ కుండీలో నాటుకుందాము కొమ్మల్ని, చిన్న కుండీలో. అన్నిటిలో గార్డెన్ వేస్ట్ వేస్తున్నా. ఇలా అడుగు భాగంలో గార్డెన్ వేస్ట్ వేసుకోవాలండి, అప్పుడే డ్రైనేజీ బాగుంటుంది, నీళ్ళన్నీ బయటికి వెళ్ళిపోతాయి ఈజీగా, మనకి కొమ్మలు బాగా బతుకుతాయి. పర్పుల్ హార్ట్ ఈజీగా బతుకుద్దండి.
ఇప్పుడు ఈ ఐదుట్లో మట్టి నింపుకుందాము. ఈ ఐదు కుండీల్లో మొక్కల్ని నాటుకోవాలన్నా కొమ్మల్ని నాటుకోవాలన్నా మట్టిని మంచిగా కలిపి నాటుకోవాలండి. ఫిఫ్టీ పర్సెంట్ మట్టి, thirty percent compost, ten percent ఇసుక, టెన్ పర్సెంట్ వరిపొట్టు, కొంచెం వేపపిండి కలపండి మట్టిలో. అప్పుడు నాటండి కొమ్మల్ని, హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. ఒక్కొక్క కుండీలో మట్టి పోస్తున్నా. మట్టి బాగా కలుపుకోవాలండి. థర్టీ పర్సెంట్ ఎరువులు కంపల్సరీగా ఉండాలి. అప్పుడు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి మొక్కలు. మన మొక్కలు చూడండి, ఇండోర్ ప్లాంట్స్ ఎంత పచ్చగా హెల్దీగా చాలా బాగున్నాయండి. ఇంకా మే నెల వస్తుంది కదా, చూడాలి ఎలా ఉంటాయో. ఇప్పటికైతే మాత్రం చాలా బాగున్నాయి మొక్కలు. మనము ఏ మొక్కకి కొమ్మల్ని కట్ చేసినా కానీ ఆ కొమ్మల్ని పడేయకూడదండి. మళ్ళీ మనం చిన్న చిన్న కుండీల్లో కానీ లేదా మనకి పనికిరాని ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ నాటుకుంటే మళ్ళీ మనకి మొక్కలు తయారవుతాయి. అప్పుడు మన దగ్గరున్న మొక్క చనిపోయినా కానీ ఈ మొక్కలు ఉంటాయండి. లేదా ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ అడిగితే ఇవ్వచ్చు. వేస్ట్ మాత్రం చేయకూడదండి కొమ్మల్ని. ఇప్పుడు సమ్మర్ అండి. మనం కొమ్మల్ని నాటుకున్న తర్వాత నీడలో పెట్టుకోవాలి. వెంటిలేషన్ ఉన్న ప్లేస్లో పెట్టుకోవాలి. గాలి వెలుతురు బాగా రావాలండి కొమ్మలకి. అప్పుడే కొమ్మలు బాగా పెరుగుతాయి, వేర్లు వస్తాయి. ఐదు కుండీలకి నింపాను. ఇప్పుడు నాటుకుందాము. ఫస్ట్ సాంగ్ ఆఫ్ ఇండియాని నాటుకుందాము. ఆకులన్నీ తీసేసుకుందాం.
కింద ఆకులన్నీ తీసేసుకోవాలి. కొమ్మని నాటుకుందాము. ఈ కొమ్మని అలోవెరాలో డిప్ చేస్తున్నాను. కొంచెం లోపలికి పెట్టండి కొమ్మని, బాగా నాటుకుంటుంది. చిన్న చిన్న కుండీల్లో కూడా మొక్కలు చాలా బాగుంటాయండి. చాలా అందంగా, చాలా బ్యూటిఫుల్గా చాలా బాగుంటాయి. ఈ కొమ్మను కూడా నాటుకుందాము. రెండు ఇందులో నాటుతున్నాను. మనకి రెండు కొమ్మలు బతుకుతాయండి, లేదా ఒక కొమ్మైనా బతుకుతుంది. ఒక మొక్క వచ్చినా చాలండి మనకి. సాంగ్ ఆఫ్ ఇండియా నాటాను. ఇప్పుడు పర్పుల్ హార్ట్ నాటుకుందాము. పర్పుల్ హార్ట్ కొమ్మలు ఎక్కువ ఉన్నాయండి, అందుకని నాలుగు కుండీలలో నాటుతున్నాను. ఒక్కొక్క దానిలో నాలుగైదు కొమ్మలు నాటుతున్నా. బుషీగా వచ్చేస్తుందండి మనకి. కొంచెం లోపలికి నాటుదాము. చూడండి, మొత్తం ఐదు కొమ్మలు, ఐదు కొమ్మలు నాటుతున్నా. ఇలా నాటుకుంటే మొక్క బుషీగా పెరుగుతుందండి. కుండి నిండుగా ఉంటుంది, చూడటానికి చాలా బాగుంటుంది. అందుకని సాంగ్ ఆఫ్ ఇండియా కూడా రెండు కొమ్మల్ని ఒకే దానిలో నాటాను నాటాను. ఇట్లా కొమ్మల్ని సమానంగా చూసుకోవాలి.
కింద ఆకులన్నీ తీసేయాలండి. తీసేసి నాటుకోవాలి. దీనిలో కూడా ఐదు కొమ్మలు నాటుతున్నాను. పర్పుల్ హార్ట్ కొమ్మేస్తేనే బతుకుతుందండి, అందుకనే అలోవెరాలో డిప్ చేయటం లేదు, ఊరకనే బతుకుతుంది ఈజీగా. అలోవెరాలో డిప్ చేయాల్సిన పని కూడా లేదు. చూడండి ఎంత బాగుందో కలరు, పర్పుల్ హార్ట్ కలర్ కానీ ఎంత బాగుందో మొక్క కానీ చూడటానికి చాలా బాగుంటుందండి. ఇందులో నాటుతున్నాను ఈ కొమ్మలు. మనం గాలి వెలుతురు ఉన్న ప్లేస్లో పెట్టుకుంటే ఈజీగా వచ్చేస్తాయండి వేర్లు. హెల్దీగా పచ్చగా పెరుగుతుంది ఇంకా పర్పుల్ హార్ట్. మూడు కుండీల్లో నాటామండి పర్పుల్ హార్ట్. నాలుగో కుండీలో కూడా నాటుదాము. మనకి కొమ్మలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఐదారు కొమ్మలు నాటుతున్నానండి ఒక్కొక్క దానిలో. ఇంకా బుషీగా పెరుగుతుంది మనకి పర్పుల్ హార్ట్. చాలా బాగుంటుందండి, చాలా అందమైన మొక్క. మన ఇంట్లో ఉన్నా కానీ మన ఇంటికే అందం వస్తుందండి పర్పుల్ హార్ట్, చాలా బాగుంటుంది. నాలుగిట్లో నాటానండి. అన్ని కుండీల్లో కొంచెం కొంచెం మట్టి పోసుకుందాము నిండుగా. మనం నాటేటప్పటికి డౌన్కి వెళ్ళిపోయిందండి మట్టి. ఇలా నిండుగా పోసుకోవాలి మొక్క నాటిన తర్వాత. ఈ కుండీలో కూడా పోసేద్దాము.
ఈ కుండీలో కూడా పోస్తున్నా. మట్టి నిండుగా ఉండాలండి మొక్క పెరగాలంటే. కుండీ నిండుగా పోసుకోవాలి, అప్పుడు బాగా పెరుగుతుంది మొక్క, బుషీగా అందంగా పెరుగుతుంది. సాంగ్ ఆఫ్ ఇండియాలో కూడా పోద్దాము. సాంగ్ ఆఫ్ ఇండియా చాలా అందంగా ఉంటుందండి, బ్యూటిఫుల్గా చాలా బాగుంటుంది. మన ఇంట్లో మంచి ఆక్సిజన్ ప్లాంట్, చూడటానికి కూడా అందంగా చాలా బాగుంటుందండి. పోసాను నిండుగా. ఈ కుండీలో కూడా పోస్తున్నా. మనం కొమ్మలు నాటుకోవాలన్నా మొక్కలు నాటుకోవాలన్నా మట్టిని మంచిగా కలిపి పెట్టుకుని నాటుకోవాలి. ఇలా నిండుగా పోసుకుంటే మొక్క బాగా పెరుగుతుంది. చూడండి ఎంత అందంగా ఉన్నాయో, చాలా బాగున్నాయండి చూడటానికి. మనకి ఇప్పుడు ఐదు మొక్కలు తయారయ్యాయండి. ఒకటి సాంగ్ ఆఫ్ ఇండియా, నాలుగు పర్పుల్ హార్ట్. మంచి ఆక్సిజన్ ప్లాంట్ అండి పర్పుల్ హార్ట్ కానీ సాంగ్ ఆఫ్ ఇండియా కానీ. చూడటానికి అందంగా ఉండడమే కాకుండా మనకి మంచి ఆక్సిజన్ ఇస్తాయండి ఈ ప్లాంట్స్. ఇప్పుడు ఈ మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. ఇలా నిండుగా పోయాలి మట్టిని. ప్రతి దానిలో అన్నీ పోసానండి నిండుగా. ఇంకా వాటర్ ఇచ్చి షేడ్లో పెడదాము. గాలి వెలుతురు ఉన్న ప్లేస్లో పెట్టుకుందాము. ఇంకా చక్కగా పెరుగుతాయండి మొక్కలు.
హ్యాంగింగ్ పాట్లో కొంచెం ప్లేస్ ఉందండి, దీనిలో కూడా నాటుతున్నా. బుషీగా ఉంటుంది అప్పుడు మొక్క. ఎక్కడ గ్యాప్ ఉన్నా కొమ్మల్ని నాటుకోవచ్చండి, ఈజీగా పెరుగుతుంది పర్పుల్ హార్ట్. కొంచెం గ్యాప్ ఉన్నా కూడా నాటుకోవచ్చు. కొమ్మల్ని వేస్ట్ చేయడం ఎందుకండి, అందుకని గ్యాప్ ఉన్న చోటల్లో నాటుతున్నా హ్యాంగింగ్ పాట్లో. హ్యాంగింగ్ పాట్లో చాలా అందంగా ఉంటుందండి పర్పుల్ హార్ట్, చాలా బాగుంటుంది. ఈ ఒక్క కొమ్మ కూడా నాటుదాము. చాలా ఈజీగా నాటుకుంటుందండి పర్పుల్ హార్ట్. అలోవెరాలో డిప్ చేయనక్కర్లేదు, దాల్చిన చెక్క పొడిలో డిప్ చేయనక్కర్లేదు, పసుపులో డిప్ చేయనక్కర్లేదు, దేనిలో డిప్ చేయనక్కర్లేదండి పర్పుల్ హార్ట్ని. సమ్మర్ అయినా కానీ కొమ్మేస్తే చాలు బతుకుతుంది. ఎండిపోయిన ఆకులు కూడా తీసేద్దాం. ఇంక ఈ మొక్కలన్నిటికీ వాటర్ ఇచ్చేద్దామండి. చూడండి ఎంత అందంగా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో మొక్కలు. సాంగ్ ఆఫ్ ఇండియా కానీ, పర్పుల్ హార్ట్ చూడండి, క్రోటన్స్ కానీ ఎంత అందంగా ఉన్నాయో. అందుకనేనండి మనం మొక్కల్ని నాటుకునేటప్పుడు కానీ కొమ్మల్ని నాటుకునేటప్పుడు కానీ మట్టిని మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఖచ్చితంగా మట్టిలో థర్టీ పర్సెంట్ ఎరువు ఉండాలి. అది ఏదైనా కానివ్వండి, గేదెల ఎరువు కానీ, ఆవుల ఎరువు కానీ, కిచెన్ కంపోస్ట్ కానీ, ఏ ఎరువైనా పర్వాలేదు, థర్టీ పర్సెంట్ ఉండాలి.
అప్పుడే మొక్కలు పచ్చగా హెల్దీగా పెరుగుతాయండి. ఇండోర్ ప్లాంట్స్ చాలా బాగుంటాయి, మన ఇంటికి అందాన్ని ఇస్తాయి, మనకి కూడా ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉంటుందండి సిటౌట్లో కూర్చున్నప్పుడు. చూడండి, ఇప్పుడు ఈ మొక్కలన్నీ చూస్తుంటే ఈ మొక్కల మధ్యలో చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. చాలా ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉంటుందండి మొక్కల దగ్గర కూర్చున్నప్పుడు, చాలా బాగుంటుంది. చల్లటి గాలి, మొక్కలు, మంచి ఆక్సిజన్ వస్తుంటుంది. తులసి లావెండర్ నుంచి మంచి స్మెల్ వస్తుంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇప్పుడు వాటర్ ఇచ్చేద్దాము మొక్కలకి. అన్ని కుండీలకి వాటర్ ఇస్తున్నా. మీరు కూడా పర్పుల్ హార్ట్ కొమ్మల్ని నాటుకోవాలంటే సమ్మర్ అని లేదు, వింటర్ అని లేదండి, ఏ కాలంలోనైనా నాటుకోవచ్చు. ఈజీగా నాటుకుంటాయి. మీకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ ఫ్రెండ్స్ దగ్గర కానీ మొక్కలుంటే ఒక కొమ్మ అడిగి తెచ్చుకోండి, తెచ్చుకుని నాటుకోండి, ఈజీగా బతుకుతుంది. మన ఇంట్లో ఉన్నా కూడా చాలా బ్యూటిఫుల్గా అందంగా ఉంటుందండి పర్పుల్ హార్ట్, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి పర్పుల్ హార్ట్ పెంచుకోవడానికి, సాంగ్ ఆఫ్ ఇండియా పెంచుకోవడానికి. చాలా అందమైన మొక్కలండి ఈ రెండు, చాలా బాగుంటాయి, ట్రై చేయండి. హ్యాంగింగ్ పార్ట్ తగిలించానండి. కొమ్మలు ఎక్కువగా ఉన్నప్పుడు మనం మొక్కకి కొమ్మలు కట్ చేసుకోవాలి, ఖాళీ ప్లేస్ ఉన్నప్పుడు నాటుకోవాలండి. అందుకని ఇందులో ఖాళీ ప్లేస్ ఉందని మళ్ళీ కొమ్మల్ని నాటాను. ఇంకా హెల్దీగా బాగా పెరుగుతుందండి పర్పుల్ హార్ట్. చూడండి ఎలా ఉందో, మనం చిన్న కొమ్మేస్తే ఎంత బాగా వచ్చేసిందో, కొమ్మలు కూడా ఎన్ని పెద్ద కొమ్మలు వచ్చాయో చూడటానికి చూడండి ఎంత బాగుందో, ఎంత అందంగా ఉందో. ఇలా వస్తాయండి మనకి, మనకి నచ్చిన మోడల్లో పెంచుకోవచ్చు పర్పుల్ హార్ట్ని.